నాకు tadipatri లో శత్రువులు లేరు, ఎందుకంటే నా కొడుకునే మళ్ళీ ఒక ఇరవై ఏండ్లు ఎమ్మెల్యేగా చూడాలనే కోరిక ఉంది నాకు. I will pardon everybody. పెద్ద పెద్ద ఎమ్మెల్యే గారు ఎంపీలే చేరుతా అన్నప్పుడు ఎందుకు నాకు వాళ్ళతో పాపం. ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. According to the law I will go, I will not deviate law. ఈ ఐదు మందికి I will go according to the law. మీరంటే డివియేట్ చేసినారు పోలీస్. డిఓసి చెప్తా అంట, రా ఈడే ఉన్నా మున్సిపల్ ఆఫీస్లో, లేదు ఇక్కడ వచ్చేప్పుడు ఇంటికి పోతా. మాట్లాడదా నువ్వు? ఏది మాట్లాడింది నువ్వా? ఇంకోటి చెప్తున్నా, ఈరోజు మా ఊర్లో మేము పర్మిషన్ తీసుకోం. ఏ పండగ వచ్చినా it's duty to దాన్ని నెరవేర్చాల్సింది పోలీస్. పెద్దారి పర్మిషనా అంటే మీరు వద్దంటే మేము కూర్చోవాలి ఇంట్లో. You are there to safeguard the public. మా ఊర్లో ఒక ఇంటిమేషన్ వస్తుంది మీకు అంతే. మా ఊర్లో పండగ చేసుకుంటామని మా పల్లెల్లో మా కాన్స్టిట్యున్సీలో yes is our right to do. నువ్వు పర్మిషన్ ఇచ్చేదానికా? Only intimation will be there so that మీరు మీ సెక్యూరిటీ పెట్టుకోండి. అన్వాంటెడ్ పీపుల్ ఉంటే బైండ్ ఓవర్ చేసుకోండి, అంతేగాని అన్ని ఫెస్టివళ్ళు జరుగుతాయి.